Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ నేతలకి గత 10 ఏళ్లలో ఏం చేశారో, లేదంటే గత 2 ఏళ్లలో ఏం చేశారంటే, ఈ 12 ఏళ్లలో తెలంగాణకి వాళ్ళు ఏం చేశారు, ప్రజలకి నిజంగానే బంగారు తెలంగాణ అనేది సాధించి పెట్టారా, లేదంటే ఎవరికి వాళ్ళు స్కాములు, స్కీములు, పబ్బాలు, పబ్బులు, పార్టీలు అంటూ ఇవన్నీ నడిపించుకుంటున్నారా? దీని మీద వాళ్ళకి ఏమీ లేదు అసలు. అబ్బా, ఇవి ప్రజలు అడుగుతున్నారు, ప్రజల్లో ఏదైనా వస్తుంది అంటే చాలు, అటు ప్రతిపక్షాన్నైనా అధికార పక్షాన్నైనా అడుగుతుంటే చాలు, వెంటనే ఒక డైవర్షన్. ఆ డైవర్షన్లో ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే, ఓకే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు ఆవేశంగా ఏదో ఒక మాట అనేస్తాడు కాబట్టి దాంట్లో అర్థం ఉన్నా, మనకు అర్థం కాకపోయినా, అర్థం లేకపోయినా, అసలు మనకు అవసరం ఉన్నా లేకపోయినా దాన్ని తీసుకొచ్చేసి ఇంకేముంది తెలంగాణ అంటే. ఇక్కడ కేవలం పవన్ కళ్యాణ్ అన్న పాయింట్ ఒక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఆంధ్రోళ్ళు, ఎన్నికలు వచ్చాయి ఆంధ్రోళ్ళు, తెలంగాణలో ఏదైనా సంక్షోభం ఆంధ్రోళ్ళు, తెలంగాణ తుఫాను ఆంధ్రోళ్ళు, తెలంగాణలో ఏదో ఆంధ్రోళ్ళు, తెలంగాణ వెలిగిపోతుంది ఆంధ్రోళ్ళు, తెలంగాణ ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉంది ఆంధ్రోళ్ళు. ఇంకా ఏదైనా సరే తెలంగాణలో పిల్లి చచ్చిపోయింది ఆంధ్రోలే కారణం, తెలంగాణలో దోమలు పెరిగినాయి ఆంధ్రోలే కారణం. ఈ భజన లేకుండా, ఈ భజన అనేది లేకుండా ఒక్కళ్ళు కూడా లేరు రాజకీయ నాయకులు సుమా. రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాట ఇదే. ఇప్పుడేమైపోయింది, మహేష్ గౌడ్ గారు, లేదంటే వాకిటి శ్రీహరి గారు, అనిరుద్ రెడ్డి గారు, లేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మొత్తం అందరూ మీదకి వచ్చేసారు. ఇంకేముంది, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే నీ సినిమాలు ఎట్లా ఆడతాయి నేను కూడా చూస్తా బిడ్డ, తెలంగాణలో ఒక్క థియేటర్లో నీ సినిమా ఆడదు. ఇది రాజకీయ నాయకులు చేసేటువంటిది వాళ్ళని అన్నందుకు. తెలంగాణ ప్రజలను ఎవరు ఏమనలేదే. ఏ మిమ్మల్ని అంటే ఏమొచ్చింది, మీరన్న మాటలేగా, మీరు మాట్లాడినటువంటి మాటలే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అక్కడ. మీ తెలంగాణ నేతలు అన్నటువంటి మాటలనే చెప్పారు. మరి ఈ 2 ఏళ్లలో మీరు తెలంగాణకు మీరు ఏం చేశారు, రేవంత్ రెడ్డి గారు ఏం పని చేసుకున్నారు, మీ ప్రభుత్వం ఏం చేసింది, వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి? నిన్నటికి నిన్న ఈ మన హిల్ టాప్ ఏదైతే ప్రోగ్రాం పెట్టారో, ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఏవైతే వాటిని రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి ఒక పాయింట్లో, దాని మీద ఇది 5 లక్షల కోట్లకు సంబంధించింది అంటూ కేటీఆర్ ఏదో మాట్లాడాడు. దాని మీద కనీసం కౌంటర్ ఇవ్వడానికి ఒక్క శ్రీధర్ బాబు గారు తప్ప దాని మీద సరైనటువంటి రీతిలో కౌంటర్ ఇవ్వడానికి టీఆర్ఎస్ వాళ్ళు చేసే, అదే బీఆర్ఎస్ వాళ్ళు చేసేటువంటి ఆరోపణలకి వీటికి ఇందులో కుంభకోణం లేదు, ఇగో ఇందులో ఇది ఉంది, ఇలా ఉంది అని చెప్పి చెప్పడానికి కనీసం ఒక్క నేత, కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క నేత సైతం బయటికి రాలేదు, మాట్లాడలేదు సరైనటువంటి రీతిలో విత్ ఫుల్ డీటెయిల్స్. హైడ్రా అంత మంచి పనులు చేస్తుంటే అడ్డం పడేటువంటి అధికారుల మీద ఈ రోజు దాకా ఈ మంత్రులు కానీ, ఈ సో కాల్డ్ కాంగ్రెస్ లీడర్లు కానీ చర్యలు తీసుకోలేదు. ఏ కానీ పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాటకు మాత్రం పౌరుషాలు వచ్చేసాయి. ఆంధ్ర వాళ్ళని ప్రతిసారి అవమానించినటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలు, తెలంగాణ రాజకీయ నేతలు ఎవరైతే ఉన్నారో క్షమాపణ చెప్తారా? ఎందుకంటే తెలంగాణ వాళ్ళని దూషించినటువంటి ఆంధ్ర నేతలు ఈరోజు అడ్రస్ లేకుండా పోయారు. ప్రజలు తెలుసుకున్నారు, ఏ చెయ్యి ఈ రాజకీయ నాయకులరా మనలో చిచ్చు పెట్టేది, ప్రజలు మనం బాగానే ఉన్నాం, వీళ్ళ అధికారం కోసం రాష్ట్రాలను విడదీశారు, నీళ్లు నిధులు నియామకాలు అన్నారు, ప్రతి చోట కొట్టుకుంటూనే ఉన్నారు. అక్కడ ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇప్పుడు ఆంధ్ర మీద పడుతున్నారని రాజకీయ నాయకులు, ప్రజలు కూడా కొన్నిసార్లు మాట్లాడుతున్నారు. ఒక పర్టికులర్ పాయింట్లో తెలంగాణను అవమానించిన ప్రతి తెలుగు రాజకీయ నాయకుడు ఈరోజు ఎక్కడున్నాడు చూడండి భయ్. అబ్బే మాకు అవన్నీ అవసరం లేదు, అయినా సరే మేము మాట్లాడాలి, మేము ఇదే చెయ్యాలి. పవన్ కళ్యాణ్ దొరికేస్తాడు చక్కగా. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ మాత్రం 50 లక్షలు కోటి రూపాయలు చక్కగా ఆయన ప్రకటించవచ్చు ప్రభుత్వానికి, ప్రభుత్వం తీసుకోవచ్చు. అప్పుడు ఆంధ్రోడు కాదు, ఆయన గుండె తరుక్కుపోయి అయ్యో నా తెలుగు రాష్ట్రంలో వచ్చింది ఇక్కడ అని చెప్పి ఆయన ఇచ్చినప్పుడు ఆయన ఆంధ్రోడు అని గుర్తురాలేదు. అబ్బా ఇంకేముంది, పవన్ కళ్యాణ్ ఇచ్చేశారు, ఇంత ఇచ్చారు. చిరంజీవి గారు మంచివారు, చాలా మాకు చాలా గొప్ప వ్యక్తి మాకు. చిరంజీవి గారు గొప్పే, ఆయన గొప్పతనం ఎప్పటికీ తగ్గదు. పవన్ కళ్యాణ్ ఒంటరిగా కష్టపడ్డాడు, వచ్చాడు, నిలబడ్డాడు, ఏంటనే చూపించాడు, రాష్ట్రం ఎలా నడవాలనేది చూపించాడు. పైగా శ్రీనివాస్ గౌడ్ వీళ్ళు చెప్తారు ఏంటి, పవన్ కళ్యాణ్ పొత్తులు లేకుండా వెళ్ళలేడు, సింగిల్గానే వెళ్తాడని చెప్పి వీళ్ళు, శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి గారు ఆయన చెప్తారు. నవ్వొస్తోంది వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడుతూ ఉంటే నాకు నిజంగా నవ్వొస్తోంది.
రేపు మళ్ళీ ముఖ్యమంత్రి కూడా సంతోషపడతాం. తెలివిగా మంచిగా మీరు ఇండివిజువల్ గెలవలేరు కనుక కమ్మ కాపు కాంబినేషన్లో మెల్లగా చంద్రబాబు నాయుడు సినిమాలో దొరికినట్టు ఛాన్స్ దొరికింది. కష్టాలు ఉన్నప్పుడు మీరు పోయిండ్రు, పలకరించారు, ముద్దుగా లింకప్ జరిగింది సీరియల్. మంచిగా ఉప ముఖ్యమంత్రి అయ్యారు. రేపు మళ్ళీ ముఖ్యమంత్రి కూడా సంతోషపడతాం. అంతేగాని తెలంగాణ మీద ఎందుకు ఏడుస్తారు పోయి?
అది ఒకటి.
తెలివిగా
వీళ్ళు నీతులు చెప్తారు ఇక్కడ. దీనికి ఇంకా కంటిన్యూషన్ ఉంది, దాన్ని వినిపిస్తాను. అప్పుడు ఎక్కడ వీళ్ళు ఏం సమాధానం చెప్తారనేది చెప్తా.
మంచిగా.
ఏమన్నారు, కమ్మ కాపు కాంబినేషన్ సినిమాల్లో కలిసి వచ్చింది పవన్ కళ్యాణ్కి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యావు, రేపొద్దున చీఫ్ మినిస్టర్ అవ్వు, సంతోషిస్తాం. ఓకే, ఆయన రాతలో రాసింది, దేవుడు రాసినటువంటి రాతని ఎవ్వడు మార్చలేడు. పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి పీఠం మీద పవన్ కూర్చోవాలని రాసుంది అంటే దాన్ని అడ్డుకునే శక్తి ఏదీ లేదు. 100% ఆయన ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవాలి అనుకుంటే అది ఆయనకి రాసిపెట్టుంది. ఎస్, నేను బలంగా నమ్ముతున్నా, నేను ముఖ్యమంత్రిగా నేను ఉండాలి అని అనుకుంటే ఆపగలిగేవాడు ఎవ్వడూ లేడు. ఎవరన్నా రాసి పెట్టుకోవచ్చు అది.
పాయింట్ నెంబర్ 2, పొత్తులతోటి వెళ్ళారు, కమ్మ కాపు కాంబినేషన్ ఇది అనా. మరి రావు రెడ్డి కాంబినేషన్ 2019 సంవత్సరంలో చాలా బాగా పనిచేసినట్టుందిగా, చాలా బాగా పనిచేసినట్టుందిగా. దెబ్బ గట్టిగా తగలాల్సింది ట్రాప్లేసి మరి చేసినటువంటి ప్రహసనాలు, జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి చేసినటువంటి మిలాఖాతులు ములాఖాతులు, చేతులు ఎక్కడెక్కడో పెట్టి తీసేసినటువంటి ఖర్జూర పళ్ళు తిండాలు, ఇవన్నీ కూడా చేశారుగా. 42 మంది ఎంపీలు ఉంటే తెలుగు రాష్ట్రాల కోసం కొట్లాడతాం, మీరు డబ్బులు పెట్టండి, ప్రాజెక్టులు మా దగ్గర కట్టుకుందాం అని చెప్పినటువంటి ఇవన్నీ కూడా అప్పుడు ఆంధ్రోడు దిక్కుమాలినోడు కనిపించలే. శ్రీనివాస్ గౌడ్ అన్న పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి ఇప్పుడు మాట్లాడు, క్షమాపణ చెప్పాలి మళ్ళీ. మరి బీఆర్ఎస్లో ఉన్నటువంటి అప్పుడు ఇదొక్కటే కాదు, దానికంటే ముందుగా ఒకసారి చూసుకుంటే 2009లో కూటమి కట్టారుగా తెలుగుదేశం పార్టీ తోటి, సిపిఎం తోటి, బీఆర్ఎస్ కాంగ్రెస్ కూటమి కట్టారు కదా అప్పుడు. కాంగ్రెస్ మీద కాదు, సారీ బీజేపీ, రాజశేఖర రెడ్డి ఉండగా. మరి అప్పుడు పొత్తులు దేనికి వచ్చినాయి చెప్తారా తెలంగాణ నేతాజీస్ రాజకీయ నేతలందరూ చెప్తారా పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలనేటోళ్ళు? చెప్పం. ఎందుకు చెప్తాం? మేము మాట్లాడనీకే ఉన్నాం, మేము మాకు మీడియాలో ఇప్పుడు అటెన్షన్ కావాలి. ఇక శ్రీమాన్ అంటే ఆయన మీద నాకు కొంచెం గౌరవం ఉంది యాక్చువల్ చెప్పాలంటే, ఉన్నటువంటి రాజకీయ నేతల్లో ఆయన మీద ఖచ్చితంగా నాకంటూ కొంచెం గౌరవం ఉంది. హరీష్ రెడ్డి గారు ఏం మాటలు మాట్లాడండి ఆయన? ఓ ఇది తెలంగాణ భాష అనుకోవాలా దీన్ని, ఇలా మాట్లాడడం ఇలాగా చేయడం అనేది? ప్రజలైతే డెఫినెట్గా దీన్ని యాక్సెప్ట్ చేయరు. మరి రాజకీయ నాయకులు ఇలా మాట్లాడచ్చా అంటే ఉద్యమ సమయంలో మా నోళ్ళు మా ఇష్టం అంటే కేసీఆర్ మాట్లాడాడు కదా ఇష్టం వచ్చినట్టు, మరి క్షమాపణ చెప్తాడా? క్షమాపణ చెప్తాడా ఆయన అన్నటువంటి దానికి? కేటీఆర్ చెప్తాడా పోనీ? ఇప్పుడు హరీష్ రావు గారు మాటలు వినిపించిన ఒకసారి. తెలంగాణోడు కాదురా ఆంధ్రోడివా? అంతకుముందు అన్నటువంటి మాట ఏంటో విన్నారుగా, ఏం చెప్పాలి? చెప్తారా వీటన్నిటికీ క్షమాపణలు చెప్తారా? ఇక కోమటిరెడ్డి గారు, yes, why should we leave him? అసలు మొదలుపెట్టిందే సినిమా ఆపుతాను అని చెప్పి ఆయన కదా, ఆయనది కూడా ఒక చిన్నపాటి వీడియో. ఎస్,
ఇదంతా కుట్రలో భాగంగానే సీమాంధ్రులు అందరూ కూడా కుట్ర పని ఆపే ప్రయత్నం చేస్తారు. ఎంతమంది ఎన్ని కుట్రలు పని ఆపే ప్రసక్తి లేదు. ఇదంతా కుట్రలో భాగంగానే సీమాంధ్రులు అందరూ కూడా కుట్ర పని ఆపే ప్రయత్నం చేస్తారు. ఎంతమంది ఎన్ని కుట్రలు పని ఆపే ప్రసక్తి లేదు.
కుట్రలు పన్నారు, కుట్రలు పన్ని ఆపే ప్రసక్తి లేదు, ఆగే ప్రసక్తి లేదు, వీళ్ళు ఆపేద్దామని ప్రయత్నించారు సీమాంధ్రులందరూ కలిసి. ఇవి అప్పట్లో మాట్లాడిందంటే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మేము ఉద్యమ సమయంలో మాకు ఆవేశం అలా వచ్చింది, మీరు కుట్రలు లేకపోయినా చేశారు అన్న దానికి మేము చెప్పి మేము చేయాల్సి వచ్చింది, అందుకే మా కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ ఇచ్చింది కాబట్టి తెలంగాణని మేము తీసుకొచ్చేసాం.
మలిదశ ఉద్యమంలో ఎవరికి వాళ్ళు క్రెడిట్ వేసుకున్నారు, కానీ తొలి దశ ఉద్యమం చూసారా, ఉద్యమం అంటే అది మలిదశ కూడా కాదు, తొలి ఉద్యమం అంటే తెలంగాణ అసలు సిసలైన ఉద్యమం ఫస్ట్ది. ఇప్పుడు వచ్చిందంతా కూడా రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి వీళ్ళు చేసినటువంటి తప్పితే ఇంకొకటి ఏమీ లేదు. ఏ పార్టీ అయినప్పటికీ కూడా, ఏ పార్టీ అయినా సరే. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు మాత్రం ఇమ్మీడియట్గా క్షమాపణ చెప్పారు తెలంగాణ వాళ్ళని. తెలంగాణ వాళ్ళు, తెలంగాణ రాజకీయ నాయకులు రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. తెలంగాణ వాళ్ళు అంటే తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ రాజకీయ నాయకులు అంటే ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే. ఈ రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని చెప్పుకోవడానికి మంత్రులు, ఎందుకంటే రేవంత్ రెడ్డికి చెప్పుకోవడానికి కొద్దో గొప్ప ఉంది, కొద్దో గొప్ప ఉంది ఆయనకి. మన సుధీర్ బాబు లాంటి వాళ్ళకి, సారీ శ్రీధర్ బాబు లాంటి వాళ్ళకి కూడా కొద్దో గొప్ప ఉంది. సరే, కొండా సురేఖ లాంటి వాళ్ళకి కొన్ని వివాదాలు, ఆవిడ మీద కోర్టు ఇవి అవి నడుస్తున్నాయి, అదంతా అయింది అక్కడికి ఓకే. సీతక్క లాంటి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వీటి జోలికి రారు. ఇక మిగతా వాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ ఎగ్జిస్టెన్స్ క్రైసిస్లో, ఆఖరికి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయన కూడా తెలంగాణ రాజకీయ నాయకుల దిష్టి తగిలింది. ఎస్, డెఫినెట్గానే తగిలింది కోనసీమకి, డెఫినెట్గానే తగిలింది. ఎందుకు చెప్పాలి క్షమాపణ దానికి? మీరు చెప్పండి ఈ మాటలు అన్నటువంటి దానికి. ఎందుకంటే కేటీఆర్ కానీ మిగతా వాళ్ళు కానీ మాట్లాడినటువంటి వీడియోలు ఇవన్నీ ఉన్నాయి దీనికి సంబంధించి ప్రతి చోట కూడా. మరి అవన్నీ తెలంగాణ రాజకీయ నాయకులు మాట్లాడిందే కదా. ఓ తెలంగాణ ఇక్కడ మళ్ళీ స్పెసిఫిక్గా ఇంకోటి ఏమైనా వాదన తీసుకొస్తారేమో, తెలంగాణ బీఆర్ఎస్ రాజకీయ నాయకులు, తెలంగాణ కాంగ్రెస్ రాజకీయ నాయకులు, తెలంగాణ తెలుగుదేశం కాంగ్రెస్ నాయకులు, తెలుగుదేశం రాజకీయ నాయకులు, లేదంటే ఇతరత్ర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు. మీరు విడదీసి మాట్లాడాలి, అందరినీ ఒకే ఘాటన కట్టేస్తే ఎలా అని కొత్తది రేపు తీసుకొస్తాను. ఇంకేం మాట్లాడడానికి లేదు, ఏ పథకం మీద కానీ ఏ స్కామ్ మీద కానీ మాట్లాడడానికి లేదు. ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనే దానికి వీళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. ఇప్పుడు వచ్చి ఇవన్నీ మాట్లాడడం, మళ్ళీ ఆంధ్ర అనేటువంటి ఒక పదంతో పబ్బం గడుపుకోవడం. పని చేయండి అయ్యా, పని చేయండి. హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ వీళ్ళందరూ ఉన్నప్పుడు అమరావతి మీద పడ్డారు, అమరావతికి వాళ్ళ దిష్టి తగిలింది. వాళ్ళతో పాటు అక్కడ కూడా ఒక ఉన్నారు కొంతమంది అమరావతి అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు, అమరావతిని నాశనం అయిపోవాలి అనుకునేటువంటి వాళ్ళు, వాళ్ళందరి దిష్టి తగిలింది మొన్నటిదాకా. ఇప్పుడిప్పుడే మొత్తం కంపెనీలన్నీ వస్తున్నాయి. ఓ పక్కన ఇక్కడేమో మొత్తం అమరావతి నిర్మాణం ఇవన్నీ కొనసాగుతున్నాయి. ఇంకో పక్కన ఉత్తరాంధ్రకేమో మొత్తం IT sector అటు విశాఖపట్నానికి వెళ్ళబోతోంది. దాదాపుగా ఈ డేటా సెంటర్లకి ఏ హబ్ కింద ఉండబోతోంది. IT కంపెనీలు కొన్ని తెలంగాణ మన అమరావతికి రాబోతున్నాయి. అండ్ ఫైనల్గా ఇన్ని చెప్పుకున్న ఏం చేసిన ఇంకొక మాట, ఆంధ్రా నుంచి ఆంధ్రాలో పెట్టుబడులు పెడతాం రాప్తాడులో అని వచ్చినటువంటి జాకీ కంపెనీని అక్కడి నుంచి ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాజకీయ నాయకులకి అత్యంత సన్నిహితంగా, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఆ రోజున్న నాయకుడు, ఆంధ్ర నాయకుడు తరిమేస్తే తెలంగాణకి ఎందుకు తెచ్చిపెట్టుకురాయి? అది తెలంగాణలోకి ఉపాధి వస్తుంది కదా, తెలంగాణకి వస్తుంది కదా మంచిగా.
తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎవరు దాని మీద ఇదనలేదే. మా దౌర్భాగ్యం, మా దగ్గరున్న దరిద్రం అలా ఉంది కాబట్టి కర్మ, పోన్లే అక్కడికన్నా వెళ్ళే కంపెనీలోని. అమర్ రాజా బ్యాటరీస్ 10,000 కోట్ల రూపాయలు ఫెసిలిటీ ఏర్పాటు చేశారుగా మొత్తం. ఆంధ్రందేగా కంపెనీ, ఎవరికి వస్తున్నాయి ఉద్యోగాలాడ? ఆంధ్ర నుంచి లేదు, నా చిత్తూరు, నేను చిత్తూరు నుంచే తెచ్చుకుంటా, నా మొత్తం అంతా కూడా ఇక్కడ ఉద్యోగాలు చిత్తూరులకే ఇస్తాను నేను చెప్పామని అన్నాడా? ఇస్తుండగా మొత్తం అక్కడ తెలంగాణ వాళ్ళకే కదా ఇచ్చేది. రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు ఏదైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ప్రతి దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ప్రజల్లో మళ్ళీ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తాం, ఇదే అంటే ఎవరు ఒప్పుకునేది లేదు. ఈరోజు ఈ మాటలు మాట్లాడిన వాళ్ళు ఎవరైనా సరే 2 ఏళ్ల పాటు ఏం చేసాం మేము, ఇది మా సక్సెస్ అని చెప్పుకునేటువంటి సత్తా ఉంది ఎవరికన్నా? పైగా రేపొద్దున పంచాయతీ ఎలక్షన్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇంకేముంది, మళ్ళీ తెలంగాణ ఆంధ్ర చిచ్చు ఒకటి తీసుకొచ్చేయాలి, పబ్బం గడుపుకోవాలి. తెలంగాణ ప్రజానీకం ఒకసారి ఇప్పటికైనా తెలుసుకోండి వీళ్ళు చేసేటువంటి రాజకీయాన్ని. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.